My dear sister, ఒక మాట చెప్పనా? My dear brother, ఒక మాట చెప్పనా? ఈ లోకములో ఈ లోకములో అన్య ప్రజల మధ్య ఈ యుద్ధ భూమిలో భక్తి చేస్తున్న నిన్ను అన్య ప్రజలు కొంతమంది కొంతమంది చూస్తున్నారు నువ్వు అనుకుంటావేమో. క్రీస్తును వన్స్ నువ్వు క్రీస్తును అంగీకరించిన తర్వాత ఒక్క కన్ను కాదు, వేల కన్ను నీ పైన ఉంటాయి. లోకానుసారంగా బ్రతికే బ్రదర్స్ని సిస్టర్ని ఒక రీతిగా చూస్తే, కానీ నిన్ను మాత్రము క్షుణ్ణంగా చూస్తారు, వేల సంఖ్యలో ఉండే కళ్ళు. ఎందుకో తెలుసా? నీలో తప్పు కనిపెట్టాలని. ఎందుకో తెలుసా? నీలో ఉన్న ముడత చూపించాలి. ఎందుకో తెలుసా? నీలో ఉన్న కల్మషాన్ని చూపించాలి. ఎందుకో తెలుసా? నీలో ఉన్న మురికి చూపించాలని. ఏదో రీతిగా పలానా చెల్లి చర్చికి పోతుంది కానీ అనరాని మాటలు అంటుంది. పలాని తమ్ముడు చర్చికి పోతుండు కానీ చూడని కూడా చూస్తున్నాడు. పలాని వాడు దేవుని మాటలు చెప్తున్నాడు కానీ అనరాని మాటలు అంటూ ఉన్నాడు, తిరగకూడని స్థలంలో తిరుగుతూ ఉన్నాడు అని వేల కళ్ళు వేల కళ్ళు నీ వైపు మరలిస్తూ ఉంటారు. నువ్వు అన్యుడిగా ఉన్నప్పుడు ఈ లోకం నిన్ను చూసిందో లేదో, కానీ వన్స్ దేవుని అంగీకరించిన తర్వాత అనేకమైన కళ్ళు నిన్ను చూస్తున్నాయి అన్నది మాత్రం మర్చిపోగాకు.